This is Priya. Welcome to Money News.
Order, salute, order, salute, order. Zindabad CITU, Zindabad CITU. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. బీజేపీ యొక్క కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి.
గ్రేటర్ హైదరాబాద్ సౌత్ జిల్లా ఐదో మహాసభలు చంద్రాయణగుట్ట నియోజకవర్గంలో బాబానగర్లో జీటీ గోపాలరావు నగర్లో ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో కార్మికులు, కష్టజీవుల అనేక సమస్యల మీద అనేక రంగాల నుండి చర్చించబోతున్నాం. ఈ కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాల మీద నిరంతరం ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించాం. కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనం 26,000 ఇవ్వాలన్నటువంటిది, తర్వాత సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలన్నటువంటిది, అట్లాగే ఈ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి రామ్కీకి అప్పయ్యపోద్ది అన్నటువంటిది పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించాం. అట్లాగే అంగన్వాడీలు కానీ, ఆశాలకు సంబంధించినటువంటిది కానీ, ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, ఈ రంగ కార్మికులకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి పని గంటలు పెంచేటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. దానికి వ్యతిరేకంగా అనేక సమ్మెలు, దేశవ్యాప్త సమ్మెలు విజయవంతంగా వేలాది మందిగా విజయవంతమయ్యేటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతం చేశాం. ఎలక్ట్రిసిటీ మూమెంట్ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో జరిగింది. ఈ హైదరాబాద్ సౌత్లో కార్మిక వర్గం చాలా చైతన్యంగా సమస్యల మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఈ మహాసభలో ఈ మూడేళ్ల కాలంలో జరిగినటువంటి ఆందోళన పోరాటాలను సమీక్షించుకొని రాబోయే కాలంలో పోరాటాలు రూపొందించుకోవడం కోసమే ఈ జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో జిల్లా మహాసభల్లో తీసుకున్నటువంటి ఆందోళన పోరాటాల మీద యావత్తు కార్మిక వర్గం, ప్రజలు అందరూ సహకరించి కార్మిక వర్గానికి పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.